సింధూర ఇంటికి ఫుల్గా తాగి వస్తుంది. సింధూర ఫుల్గా తాగి రావడంతో అక్కడ ఉన్న చంటి అయితే సింధూరాని ఎంత ఆపినా సరే ఆగకుండా సింధూర గట్టిగా వాగుతూ ఉంటుంది. అలా తనైతే గట్టిగా వాగుతూ చంచలమ్మ గారు అని చెప్పి చంచలమ్మ ఇంటి ముందు గెంతులేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చాముండి వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఏమైనా తీర్థం తీసుకుని వచ్చిందా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సింధూర అయితే అవును నేను తీర్థమే తీసుకున్నాను అని చెప్పి అంటుంది. ఇంతలో పైనుండి చంచలమ్మ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక చంచలమ్మ చూస్తుందని తెలిసి అక్కడ ఉన్న చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంచలమ్మని చూసి సింధూర అయితే హలో చంచలమ్మ గారు వచ్చేసారా, నమస్కారం చంచలమ్మ గారు అని చెప్పి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ వస్తూ ఉంటాడు. కేశవ రావడం చూసి ఏంటి ఇంతవరకు మీరు ఎక్కడికి వెళ్ళారు, నా మా అత్తమ్మను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అయితే అలా గెంతులేస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అక్కడికి వస్తుంది. చంచలమ్మ రాగానే ఏంటి అత్తమ్మ మీరు నా కోసం వచ్చారా, వస్తారని నాకు తెలుసు అత్తమ్మ, రండి అత్తమ్మ రండి అని చెప్పి అత్తమ్మని దగ్గరకు తీసుకొని అత్తమ్మకు ముద్దు పెడుతుంది. ఇక చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే అలా తాగి చిందులేస్తూ గంతులు వేస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ సింధూరాన్ని ఏమీ అనలేక మౌనంగా నిలబడి ఉంటుంది. ఇక సింధూర అయితే వాళ్ళ అత్తమ్మను పట్టుకుని మా అత్తమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అత్తమ్మకు నేను కూడా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.